హలో ఎవ్రీవన్, ఈజీగా టేస్టీగా లంచ్ బాక్స్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు రైస్, శనక్కాయ విత్తనాలు, కొబ్బరి, టమాటా పండు, ఆనియన్స్, క్యాప్సికము, కొత్తిమీర, ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, ఎండుమిర్చి, ఉద్దిబ్యాళ్ళు, మిరియాలు, 2 యాలకులు. తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకొని శనక్కాయ విత్తనాలు వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఉద్దిబ్యాళ్ళు, మిరియాలు, ఎండుమిర్చి, యాలకులు వేయించుకోవాలి. ధనియాలు ఇవన్నీ కలిసి వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. కరివేపాకు ఉంటే వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఆనియన్స్తో పాటు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగేలోపు మనం వేయించుకున్న మసాలాలని మిక్సీ పట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నీ ఒకేసారి మిక్సీలోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలాను పక్కన పెట్టేసుకుందాము. ఆనియన్, క్యాప్సికమ్ కూడా వేగిపోయింది. టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. టమాటా ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత రైస్లోకి సరిపోయేట్టుగా ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రైస్ వేసుకుందాం. తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి ఒకసారి బాగా అన్నీ కలిసేట్టుగా కలుపుకుందాము. ఈ మసాలాలో మిరియాలు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఇదంతా బాగా కలిసేట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. 5 నిమిషాల్లో ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. Capsicum rice టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా మనం లంచ్ బాక్స్కి కొన్ని రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటి వాటిలో ఇది ఒకటి చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా కూడా తినేయచ్చు, లేదా పెరుగు రైతాతో తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే క్యాప్సికమ్ రైస్. రైస్లోకి నిమ్మరసం వేసుకుందాము. నేను అరచెక్క తీసుకున్నాను, సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
మార్నింగ్ టైంలో సింపుల్గా, ఈజీగా, హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. ఈ మసాలాలు వేసుకోవడం వల్ల కూడా కొద్దిగా స్పైసీగా వస్తుంది Capsicum Rice. మిరియాలు కొద్దిగా తగ్గించి వేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. రైస్ అయితే చాలా బాగా వచ్చింది, స్పైసీగా కూడా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.